ప్రతిధ్వనికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ భక్తుల ఆస్థాన క్షేత్రం, కలియుగ వైకుంఠంగా పిలిచే పవిత్ర స్థలం. అలాంటి చోట ఇటీవల సర్వదర్శనం క్యూలైన్లలో డౌన్ డౌన్ టీటీడీ చైర్మన్ అన్న నినాదాలు సంచలనం సృష్టించాయి. తీరా చూస్తే ఆ వెనక వైసీపీ హస్తం ఉన్నట్లు టీటీడీ విజిలెన్స్ విచారణలో తేలడం విస్తుబోయేలా చేసింది. ఇదే కాదు, టీటీడీ గోశాలలో ఆవుల మరణాలప్పుడు వైకాపా నాయకుడు, మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తీరు వివాదాస్పదంగా మారింది. కేసుల వరకు వెళ్ళింది. ఇప్పుడు క్యూలైన్లలో నినాదాల ఘటన వెనుక వైకాపా నేత అచ్చారు. అసలు అక్కడ ఏం జరుగుతోంది? టీటీడీకి కళంకం తేవాలని ఎవరు ప్రయత్నిస్తున్నారు? వారి అసలు అజెండా ఏంటి? వెంకన్న బాబును అడ్డుపెట్టుకుని రాజకీయం చేస్తుంటే చూస్తూ వదిలేద్దామా? ఇది నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు తీతీదే సభ్యులు భానుప్రకాష్ రెడ్డి గారు, రాజకీయ విశ్లేషకులు ఏ శ్రీనివాసరావు గారు. రైట్, ముందుగా భానుప్రకాష్ రెడ్డి గారు, తిరుమల సర్వదర్శనం క్యూ లైన్లలో టీటీడీకి వ్యతిరేకంగా భక్తులు నినాదాలు చేశారని సోషల్ మీడియాలో వచ్చిన వార్తల వెనుక అసలేం జరిగింది?
అమ్మా, మీకు పైన నుండి పెద్దలందరికీ నమస్కారాలు. భక్తులు ఎక్కడ నినాదాలు చేయలేదమ్మా. కొందరు పనిగట్టుకొని నినాదాలు చేయించారు. నిత్యం గోవింద నామస్మరణలతో మారుమోగాల్సినటువంటి తిరుమల క్షేత్రంలో EO down down, chairman down down అని చెప్పి ఉద్దేశపూర్వకంగా అక్కడ ఏదో ఒక అలజడి సృష్టించాలని చెప్పి, ఏదో ఒక ఇబ్బంది ఉందని చెప్పి భక్తుల్లోకి తీసుకుపోవాలని చెప్పి ఒక దురుద్దేశంతో చేసినటువంటి పన్నాగంగా మేము భావించాం. అది నిజమని చెప్పి నిరూపణ కూడా అయింది. ఎందుకంటే విజిలెన్స్ నివేదికలో ఎవరైతే అచ్చయ్య అని చెప్పి ఈ కారకుడో, మొత్తం పూర్తి ఎపిసోడిక్ కారకుడో వారు వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్త. ఆయన తిరుమలకు వచ్చినటువంటి సందర్భంలో రాత్రి ఆ రోజు అల్పాహారం తీసుకున్నాడు, పాలు తీసుకున్నారు, అన్నీ తీసుకున్నా కూడా ఏదో ఒకటి ఇబ్బంది ఉందని చెప్పి భక్తుల్లోకి తీసుకుపోయే ప్రయత్నం చేశాడు. కానీ దాన్ని పూర్తిగా అది అవాస్తవం అని చెప్పి ప్రజలందరికీ భక్తులందరికీ తెలియజేయడం జరిగింది. గోశాల నుంచి గోవిందుడి వరకు కరుణాకర్ రెడ్డి గారు గోశాలలో గోమాతలు చనిపోతున్నాయి, సరిగ్గా దానికి దాన పెట్టట్లేదు, సరిగ్గా చూసుకోవట్లేదని ఒక అసత్య అబద్ధపు ప్రచారాన్ని శ్రీవారి భక్తుల్లోకి తీసుకుని వెళ్ళడం జరిగింది. మొన్న ఒక ముస్లిం సంబంధించిన వ్యక్తి తిరుమలకు వస్తే తమిళనాడు నుంచి అక్కడ ఒక వ్యక్తిని అడిగాడు, అయ్యా ఇక్కడ నమాజ్ చేసుకోవచ్చు అని. మామూలుగా కడుపుకి అన్నం తినే వాళ్ళైతే కొండ మీద ఇది తిరుమల క్షేత్రం, వెంకటేశ్వర స్వామి క్షేత్రం, ఇక్కడ అన్యమతానికి సంబంధించిన ఎటువంటి ప్రార్థనలు కానీ సాహిత్యం కానీ చూడకూడదు, చదవకూడదు అని చెప్పి చెప్పాల్సినటువంటి వ్యక్తులు దగ్గరుండి నువ్వు అక్కడ పోయి చేసుకో అని చెప్పి వెనకాల వీడియో ఆ అబ్బాయే తనకున్నటువంటి ఫోన్లో మొత్తం రికార్డ్ చేసి సోషల్ మీడియాకి రిలీజ్ చేశాడు. ఆ అబ్బాయి ఎవరంటే వైసీపీ కార్యకర్త. మొన్న అదే నిన్న క్యూ లైన్ కానీ, మొన్న నమాజ్ విషయం కానీ, అంతకుముందు గోశాల విషయం కానీ, ఇవన్నీ ఒకటి ఒకటి లింక్ అయితే వస్తుంది. రాజకీయంగా ఎన్డీఏ కూటమిని ఎదుర్కొనే ధైర్యం లేక చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, ఈరోజు పురంధేశ్వరి గారు, మా సత్యకుమార్ మేమంతా కూటమిలో ఉన్నాం, మమ్మల్ని ఎవరిని రాజకీయంగా ఎదుర్కొనే ధైర్యం లేక ఇలా భగవంతుని అడ్డం పెట్టుకొని ఇట్లా ధార్మిక క్షేత్రాన్ని ఒక రాజకీయ క్షేత్రంగా తీసుకొని వస్తూ అక్కడ, ఎందుకంటే చీమ చిట్టుకుమైన వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో తిరుమలలో మొత్తం ప్రపంచం మొత్తం నివ్వెరిపోతుంది.
ఎస్,
ప్రపంచ ఆధ్యాత్మిక రాజధాని తిరుమల క్షేత్రం, కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి గోవిందుడు. గోవిందుడి దగ్గర అన్యాయం జరిగిపోతోందని చెప్పి వీళ్ళ చెప్పేది చెప్పండి. 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అసలు కొండని పూర్తిగా తన రాజకీయ ఎస్టేట్గా మార్చుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎస్టేట్గా మార్చుకున్నాడు. నియమ నిబంధనలకు వ్యతిరేకంగా అక్కడ ధర్మారెడ్డి గారిని పెట్టుకొని, కరుణాకర్ రెడ్డి గారిని పెట్టుకొని, టీటీడీ చరిత్రలో ఇప్పటి వరకు మీ ద్వారా నేను శ్రీవారి భక్తులకు తెలియజేయాలనుకున్నా కమిషన్లు తీసుకున్నటువంటి చైర్మన్గా కరుణాకర్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతాడు.
ఓకే అండి,
టీటీడీ వర్క్స్ అలాట్ చేసి కమిషన్లు తీసుకుని అలాంటి వాళ్ళమ్మ ఈరోజు మా గురించి మాట్లాడేది. మేము మా బోర్డు వచ్చిన తర్వాత బిఆర్ నాయుడు గారు కానీ మేము కానీ ఎక్కడ కానీ భక్తుల కోసం భగవంతుడి కోసం పనిచేస్తున్నాం. ఇలాంటి స్వార్థపరులు భగవంతుని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు. ఇది మంచిది కాదు. నేను ఈటీవీ ద్వారా హెచ్చరిస్తున్నా, ఏదైనా రాజకీయంగా ఉంటే రాజకీయంగా ఎదుర్కొంటాం. భగవంతుని అడ్డం పెట్టుకొని మీరు కానీ రాజకీయం చేస్తే, నిన్ననే నేను DGP director general of police వారికి లేఖ కూడా రాయడం జరిగింది. ఇట్లా కుట్ర కోణం ఉంది, పూర్తి స్థాయిలో విచారణ జరిపించండి అని చెప్పి నిన్న కూడా నేను ఆ అచ్చయ్య మీద కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే అండి,
ఎందుకంటే బైండ్ ఓవర్ చేసుకుని పంపించారు. బైండ్ ఓవర్తో కాదు, కొండ మీద వచ్చి నియమ నిబంధనలు ఉన్న అతిక్రమిస్తే ఖచ్చితంగా చట్టరీత్యా వారి మీద గట్టి చర్యలు మేము తీసుకుపోతున్నాం.
రైట్. శ్రీనివాసరావు గారు, ఇప్పుడు భానుగారు చెప్పింది అదొక్కటే కాదు. ఇప్పుడు ఈ గోశాల విషయమే తీసుకుంటే కనుక వందల ఆవులు చనిపోయాయని వైసీపీ నాయకుడు భూమన చేసిన ఆరోపణలపై విచారణ చేశారు కదా, అసలు ఏం తేలింది?
అందరికీ నమస్కారం అండి. భూమన కరుణాకర్ రెడ్డి గారు చేసిన ఆ ఆరోపణలు అంటే ఒక రకంగా చెప్పాలంటే తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసిన అందరినీ, శ్రీవారి భక్తులందరినీ కూడా. అయితే పాలక మండలి, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి కానీ అలాగే ఎగ్జిక్యూటివ్ బాడీ కానీ వాళ్ళంతా కూడా దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపారు. రాజకీయంగా కూడా అక్కడ కూటమికి సంబంధించిన నాయకులందరూ కూడా స్వయంగా ప్రత్యక్షంగా అక్కడికి పోయి గోశాల దగ్గర అసలు ఏం జరిగింది అనేటువంటి పరిశీలించారు. తర్వాత వీడు చేసిందంతా కూడా ఉత్తుత్తి ప్రచారము, విష ప్రచారము, అసత్య ప్రచారం అనేటువంటి తేలిందండి. ఎందుకంటే సాధారణంగా గోవులు ఎవరైనా మన ఆవులను మనం పెంచుకుంటే ఇంటి దగ్గర అవి ఒక వయసు అయిన తర్వాత పాలు ఒట్టిపోయిన తర్వాత సాధారణంగా ఏం చేస్తారంటే వాటిని కటిక వాళ్ళకో వేరే వాళ్ళకో అమ్మేస్తారు, సంతల్లో పోయి అమ్మేస్తూ ఉంటారు, ఏదో చేసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ స్వామివారి దగ్గర గోశాలలో మాత్రం అవి వార్ధక్యం వచ్చినా పూర్తి స్థాయిలో ముసలైపోయినా కానీ వాటిని అలాగే పోషిస్తూ ఉంటారు, వాటిని పూజిస్తూ ఉంటారు. వయసు తీరిన తర్వాత సహజంగానే కొన్ని మరణాలు సంభవిస్తాయండి ఎవరికైనా సరే, మన మనుషులకైనా, జంతువులకైనా, పశువులకైనా, గోవులకైనా, ఎవరికైనా సరే.
Yes yes
ఆ రకంగా కొన్ని మరణించి ఉండొచ్చు. అలాగే వాతావరణం కూడా కొంచెం ఆ ఎండ తీవ్రత, వేడిమి తీవ్రత ఉంది, దానివల్ల కూడా ఎండ కొద్దిగా డసిపోయి ఆ వయసు అయిపోయిన కొన్ని ఆవులు కనుక చనిపోతే చనిపోయి ఉండొచ్చు. అదే తేలిందండి ఇక్కడ. దీన్ని ఆసరాగా చేసుకుని తిరుమల తిరుపతి దేవస్థాన క్షేత్రం మీద వీళ్ళు ఆనాడి నుంచి, అసలు ఇవాళ కొత్త కాదండి, ఎందుకంటే ఒక ముఠా, నేను ముఠా అనే అంటాను మేడం. ఎందుకంటే దేవుడి మీద అసలు భక్తి ప్రవృత్తులు లేని, భయం కానీ భక్తి కానీ లేని వీళ్ళు, అలాగే సమాజం పట్ల బాధ్యత లేని వీళ్ళు కేవలం తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ దోపిడీకి కేంద్రంగా, అవినీతికి, అరాచకానికి అడ్డాగా చేసుకున్నారు. వాళ్ళ రాజకీయ పరపతి పెంచుకోవడానికి, రాజకీయ లావాదేవీలు చేసుకోవడానికి, పైరవీలు చేసుకోవడానికి ఉపయోగించుకున్నారు ఆ పవిత్రమైన కోట్లాది మంది భక్తులను శ్రీవారి సన్నిధిని. అయితే దాని ఫలితం, ఆ పాప ఫలితం అనేటువంటిది ఖచ్చితంగా వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు ఇప్పుడు. కానీ వాళ్ళలో జ్ఞానోదయం, పరివర్తన, పశ్చాత్తాపం అసలు ఏ కోసాన కనపట్లేదండి. ఆ ఆవుల విషయంలో గోశాలలో జరిగిన దాన్ని టీటీడీ చైర్మన్ గారికి, ఈఓ గారికి, అలాగే పాలక మండలికి అందరికీ చుట్టి వీళ్ళ నిర్లక్ష్యం వల్ల చనిపోయినాయి అన్నట్టుగా ప్రొజెక్ట్ చేశారు.
ఓకే
కానీ ప్రభుత్వం సకాలంలోనే తేరుకుంది. కూటమి నాయకులు కూడా వాళ్ళని పిలిచి నిజానిజాలు నిర్ధారణ చేద్దాం రెండంటే కూడా వీళ్ళందరూ ఒక నిజంగా అక్కడ జరిగింది ఏంటో తెలుసుకోవాలనుకుంటే, అక్కడ జరిగిందని ప్రపంచానికి చెప్పాలనుకుంటే ఎవరైతే ఆరోపణలు చేశాడో ఆ నాయకుడు కానీ ఆ వ్యక్తులు కానీ అక్కడ పోయి వీళ్ళతో చేరి అసలు ఏం జరిగింది అనేటువంటి తెలుసుకోవచ్చు. కానీ ఒక మందిని గ్యాంగ్ వేసుకుని బయలుదేరితే అక్కడ అల్లరి చేయడానికి, అబాస్పాలు చేయడానికి, స్వామివారిని ఆ క్షేత్రాన్ని అపవిత్రం చేయడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అడ్డుకున్నారు.
okay
వాళ్ళని రమ్మంటే రాలేదు, తిరిగి ఇంటి దగ్గరే ధర్నాలు అవి చేసి అల్లరి చేసి అబాస్ పాలయ్యారు.
ఓకే భానుగారు, ఇప్పుడు తిరుమల వంటి పవిత్ర క్షేత్రంలో రాజకీయాలు మాట్లాడొద్దని ఎప్పటి నుంచో భక్తులు కోరుతూ ఉన్నారు. అయినా ఈ తరహా నినాదాలు, వివాదాలు వారి మనోభావాలు గాయపరచడం కాదా?
ఖచ్చితంగా అమ్మా. అసలు తిరుమల క్షేత్రం అంటే ఏమంటారంటే పురాణాల్లో వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తికించన వెంకటేశ సమోదేవో నభూతో నా భవిష్యతి అంటారు. అంటే వెంకటేశ్వర స్వామితో సరిసమైన క్షేత్రం కానీ, ఆ దేవదేవుడితో సరిసమైన దేవుడు కానీ ఈ విశ్వంలో లేదని చెప్పి మనకు వరాహ పురాణం, పద్మపురాణం చెప్తుంది. అలాంటి ప్రదేశంలో కేవలం గోవిందనామస్వరాలు తప్ప అసలు మిగతా విగ్రహాలు కూడా మేము ఆరాధన చేయమమ్మా. అక్కడ వినాయక చవితి కూడా చాలా మామూలుగా మీరు కూటమిలో అంత పెద్ద పెద్ద విగ్రహాలు తిరుమల అనుమతి లేదు. సాక్షాత్ పూలు కూడా, మహిళలు ధరించే పూలు కూడా అనుమతి లేదు. మొత్తం శ్రీవారికే అంకితం అక్కడ.
Yes,
మొత్తం మీరు కానీ తిరుమల ఏడుకొండలు కానీ గమనించినట్టయితే శాలిగ్రామ స్వరూపం. ప్రతి రాయి, రప్ప, పుట్ట, చెట్టు హరినామ సంకీర్తన చేస్తుంటాయని చెప్పి చెప్తారు. అంత ఋషి సమానులు అవన్నీ. అలాంటి పవిత్రమైన క్షేత్రంలో భక్తి భావనతో పోవాల్సింది పోయి వరాహ క్షేత్రం, అది విహార క్షేత్రం కాదు. సాక్షాత్తు వరాహస్వామి శ్రీమన్నారాయణుడు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి తాను ఉండేదానికి అనుమతించినటువంటి ప్రదేశం. అంత పవిత్రమైనటువంటి ప్రదేశంలో ఇదేదో విహారయాత్ర మార్గం వచ్చి వీరి ఇష్టానుసారం ఇక్కడ గొడవలు చేయడం, దౌర్జన్యాలు చేయడం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇది మంచిది కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి పార్టీకి, వైసీపీ పార్టీకి, మీరు మమ్మల్ని రాజకీయంగా ఎదుర్కొనే ధైర్యం మీకు లేదు.
okay
మీకు శాశ్వతంగా ప్రజలు చీకొట్టారు. 151 స్థానాల నుంచి మిమ్మల్ని 11 స్థానాలకు పరిమితం చేశారు. అపోజిషన్ స్టేటస్ కూడా ఇవ్వలేదు మీకు. కేవలం మీరు పులివెందుల శాసనసభ్యులు మాత్రమే. మేము మంచి పరిపాలన అందించాలని చెప్పి మా ఇండియా కూటమి ముందుకు పోతా అంటే ఒక దుష్ట ఆలోచనతో, మీకు కానీ గుర్తుంటుంది, కేవలం 40 రోజుల్లో ఢిల్లీకి వెళ్ళి హత్య రాజకీయాలు జరుగుతున్నాయని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఒక అసత్య ప్రచారాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకుని వెళ్ళాడు.
okay అండి,
అవన్నీ ప్రజలు పట్టించుకోలేదు. ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలు కూడా పట్టించుకోతే తన దృష్టిని మళ్లించి ఇలాంటి సెంటిమెంట్ ఇష్యూస్ని కానీ టచ్ చేస్తే ఖచ్చితంగా ప్రజల్లో నుంచి స్పందన వస్తుందని చెప్పి వారు గ్రహించి తద్వారా ఎందుకు టీటీడీనే టార్గెట్ చేస్తున్నారంటే ప్రజల్లో విశేషమైనటువంటి భక్తి ఉన్నటువంటి భగవంతుడు వెంకటేశ్వర స్వామి, కలియుగ ప్రత్యక్ష దైవం, కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవం. ఇక్కడ ఏదైనా మనం కానీ చేస్తే ప్రజల్లో మనం సక్సెస్ అవుతామని చెప్పి ఒక కుట్ర కోణంలో ముందుకు పోతున్నారు. వారు చేసే ప్రతి ఇష్యూలో మేము సాక్ష్యాధారాలతో, ఊరికే మాట్లాడట్లా, మా దగ్గర సాక్ష్యాధారాలతో పాటు మేము మాట్లాడుతున్నాం కాబట్టి ప్రతి ఇష్యూలో టీటీడీ ఇష్యూలో వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు. ఇకనైనా సరే మీరు రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కోండి, లేకపోతే చట్టరీత్యా ఎవరెవరు చేయిస్తున్నారో, ఎవరెవరు వీరి వెనకాల నుండి నడిపిస్తున్నారో వారందరి మీద రాబో రోజులు క్రిమినల్ కేసులు పెట్టే దిశగా మేము రాబో ధర్మకర్తల మండలి సమావేశంలో మేము చర్చించబోతున్నాం.
ఓకే
అవసరమైతే చట్ట సవరణ చేసేదానికి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వబోతున్నాం.
ఓకే. శ్రీనివాసరావు గారు, ఇప్పుడు క్యూ లైన్లలో కొందరు టీటీడీ సిబ్బంది తీరు కూడా వివాదాస్పదమైంది. ఇప్పుడు వాళ్లే వీడియో తీసి షేర్ చేసినట్లుగా ఆరోపణలు కూడా వచ్చాయి. సో కొందరు టీటీడీ ఉద్యోగులు వైసీపీ అజెండాను అమలు చేస్తున్నారా?
ఇక్కడ మీకు ఇక్కడ మనం కొత్తగా ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదండి. ఇటీవల కాలంలో కరుణాకర్ రెడ్డి గారు ఒక మాట చెప్పాడు, 2000 మందికి పైగా మా మనుషులు తిరుమల తిరుపతి దేవస్థానంలో తిష్టవేసి ఉన్నారు అని చెప్పేసి ఆయన స్వయంగా ఆయనే చెప్పాడు. ఎందుకంటే ఇది ఏం జరుగుతుందంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేటువంటిది కోట్లాది మంది భక్తులు, శ్రీవారి భక్తులు ఆ స్వామివారి పట్ల భక్తిభావంతో నిత్యం వేలాది మంది అక్కడ సందర్శించి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుని తిరిగి ప్రయాణం అవుతూ ఉంటారు. అక్కడ అదొక ఆదాయ వనరుగా భావించిన వీళ్ళు ఉపాధి కేంద్రంగా చూశారు. అక్కడ పవిత్రమైన పుణ్యక్షేత్రం, అక్కడ ఆధ్యాత్మికత ఉండాలి. ఆ స్వామివారు ఇందాక మన భానుగారు చెప్పినట్టుగా అణువణువు స్వామివారికే చెందుతుంది. పూచిన ప్రతి పువ్వు, కీర్తన కానీ ప్రతి మాట ప్రతి అడుగు ఆ స్వామివారికి చెందాలి. ఆ స్వామివారి సమక్షంలో స్వామివారిని అర్చించుకుంటూ ఉండే భాగ్యం కొంతమంది పెద్దలకి, అలాగే పాలకపక్షంగా పాలక మండలిగా ఉన్న వారికి అదొక భాగ్యం అండి. అలాగే అక్కడ పనిచేసే ఉద్యోగులు కూడా అది ఉపాధి కేంద్రంగా చూడకూడదు. స్వామివారికి సేవ చేసుకునే భాగ్యం కలిగించినందుకు భగవంతుడు కృతజ్ఞుడై ఉండాలి వాళ్ళు. దానికి పారితోషికంగా వాళ్ళు జీవన విధానం బతుకు తెరువు ఉండాలి కాబట్టి వాళ్ళకి పారితోషికం ఉంటుంది, గౌరవ వేతనం కింద భావించాలి దాన్ని. కానీ వాళ్ళు స్వార్థం పెరిగి భగవంతుడి మీద విశ్వాసం లేకుండా భక్తుల పట్ల అనుచితంగా ప్రవర్తించడం ఒక ఎత్తు అయితే, అక్కడ ఇప్పుడు రాజకీయాలు చూపించి కొంతమంది దొంగల ముఠాకు అనుకూలంగా వాళ్ళ తరపున పనిచేస్తా అక్కడ తిష్ట వేసుకుని ప్రభుత్వానికి, పాలక మండలికి, స్వామివారికి కూడా చెడ్డ పేరు తీసుకొచ్చేలాగా వాళ్ళు ప్రవర్తించడం, ప్రయత్నించడం అనేటువంటిది చాలా దారుణం అండి. అది వాళ్ళు ఎవరిని కూడా క్షమించకూడదు. పాలక మండలి సభ్యులు మన భానుగారు అక్కడే ఉన్నారు కాబట్టి అటువంటి వ్యక్తుల్ని మీరు tirupati వాసులే కాబట్టి తిరుమల నిత్యం సందర్శిస్తారు కాబట్టి మీకు చాలా అనుభవం ఉంటుంది. అక్కడ వాళ్ళందరూ ఎవరెవరు అనేటువంటి ఐడెంటిఫికేషన్ ఉంటుంది గ్యారంటీగా. వాళ్ళందరినీ ఏరి పారేయాల్సిన మీ ముఖ్యమంత్రి గారు ఓ మాట చెప్పారు. కూటమికి ప్రభుత్వం సంబంధించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయిన వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సందర్శించుకుని స్వామివారికి మొక్కు చెల్లించుకుంటా ప్రక్షాళన ఇక్కడి నుంచే మొదలు పెడతా ఉన్నారు. కాబట్టి ఆ వైపుగా మీరు బయలుదేరాలి. కారణం ఏంటంటే ఇప్పటికే డెఫినెట్గా మీరు చాలా మీ పాలక మండలి ఏర్పడిన తర్వాత అంతకుముందు కూడా చాలా మంచి చర్యలు తీసుకున్న భక్తులందరి నుంచి ప్రశంసలు వస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ మొన్న ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఒక భక్తుడు EO down down, chairman down down అలాగే మాట్లాడటం అది ఉద్దేశపూర్వకంగా ప్రేరేపితం కావాలని చేసిందంటే స్పష్టంగా అర్థమవుతుంది ఆ వీడియో చూస్తుంటే.
ఓకే,
అక్కడ ఉన్న కొంతమంది తోటి భక్తులు తనతో పాటు దర్శనం కోసం వేచి ఉన్న భక్తులను కూడా వాళ్ళందరినీ కూడా చేతులు ఎత్తి మీరు నినాదాలు చేయండి అని చెప్పి అతను ప్రేరేపించడం మనం గమనించాం.
ఎస్,
అయితే ఇదంతా వీడియో తీసింది ఆ బయట నుంచి క్యూలో ఉన్న వాళ్ళు ఫోన్లు అలౌ చేయరు కాబట్టి బయట ఉన్న వాళ్ళు డెఫినెట్గా తీసుంటారు. అంటే అతను టీటీడీ ఉద్యోగాన్ని తేలింది. వాళ్ళ మీద మీరు మామూలుగా ఎలాంటి చర్యలు తీసుకోవాలంటే మళ్ళా ఇంకొకసారి ఇటువంటి ప్రయత్నం చేయడానికి కలలో కూడా సాహసం చేయకూడదు అనమాట. ఇంకోటి ఏంటంటే భక్తుల పట్ల గతంలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే భక్తుల పట్ల క్యూ లైన్లో కొంచెం అనుచితంగా ప్రవర్తిస్తారు ఉద్యోగులు.
రైట్ అండి.
ఎందుకంటే సహజంగానే వేలాది మంది వచ్చి దర్శనం చేసుకునేటప్పుడు కొంచెం తోపులాట తొక్కిసలాట జరుగుతూ ఉంటుంది. వాళ్ళు తొందరగా దర్శనం చేసి మిగతా వాళ్ళు దర్శన భాగ్యం కల్పించడం కొంచెం ముందు నెడుతూ ఉంటారు.
ఈ పాలక మండలికి నా విజ్ఞప్తి ఏంటంటే, భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వ్యయ ప్రయాసాలు కోర్చి స్వామివారిని లిప్తపాటు దర్శనం కోసం వచ్చి స్వామివారి ముందు చేతులు ముకుళించి జోడించి స్వామివారిని ప్రార్థిస్తున్నప్పుడు ఈ గాడిదలు వాళ్ళ భుజమే చేయేస్తారు. దయచేసి మీరు ఆ భుజమే చేసి నెట్టకుండా, వాళ్ళని స్పర్శించకుండా ఆ స్వామివారి దగ్గర నుంచి వెళ్ళిపోయిన పర్వాలేదు, ఆ స్వామివారి సమక్షంలో ఉండగా వాళ్ళని దయచేసి డిస్టర్బ్ చేయకుండా ఉండేలా చూడమని నా ప్రార్థన.
రైట్ అండి. భానుగారు, పింక్ డైమండ్ నుంచి వైసీపీ వాళ్ళు టీటీడీ బోర్డు సభ్యుల నియామకాలు, టీటీడీ నెయ్యి కాంట్రాక్ట్ వంటివి కావచ్చు, పదే పదే తిరుమల పవిత్రతను మంటగలిపే చర్యలు అనేకం చేశారు, చేస్తూనే ఉన్నారు కూడా. ఇంకెంతకాలం ఇలా అంటే వీటికి అడ్డుకట్టెప్పుడు?
తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ధార్మిక క్షేత్రం అది. 2019 నుంచి 24 వరకు దాన్ని ధనార్జన క్షేత్రంగా వారు మార్చుకున్నారు. వారు ఈరోజు తిరిగి మా ఇండియా కూటమి, నేను ఇంతకుముందు చెప్పినట్టు సున్నితమైనటువంటి అంశం, ఇక్కడ చీమ చిట్టుకుమన్న ప్రపంచం మొత్తం నివ్వెరపోతుంది. అలాంటి సున్నితమైనటువంటి ప్రదేశంలో ఏదో జరిగిపోతుంది, ఏదో చేస్తున్నారని చెప్పి ఒక అసత్య అబద్ధ ప్రచారాన్ని ప్రజల్లోకి భక్తుల్లోకి తీసుకుపోవాలని చెప్పి ఒక కుట్రని పన్నాగాన్ని వైసీపీ నాయకులు పన్నారు. నేను అందుకనే డీజీపీ గారికి ఉత్తరం రాయడం జరిగింది. పూర్తి స్థాయిలో దీని మీద విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ క్షేత్రంలో ఇక్కడ ఉన్నటువంటి పవిత్రతను మనం కాపాడుకోవాలి. వెంకటేశ్వర స్వామి మన దేవుడు, మనందరి దేవుడు. టీటీడీ ప్రతిష్టత దిగజార్చే విధంగా వారు వ్యవహరిస్తున్నారు. నేను మీ ద్వారా ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు భాను ఉంటాడు, రేపు ఉంటాడో లేదో తెలియదు. మిగతా సంస్థలు కానీ ఇప్పుడు ఈటీవీ కానీ ఇంకొన్ని వందల సంవత్సరాలు ఉంటాయేమో, కానీ జీవితాంతం తిరుమల తిరుపతి దేవస్థానాలు అనేది ఉంటుంది. స్వామివారి కలియుగం వరకు ఉంటారు కాబట్టి ఆ పవిత్రత కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు ఉంటాం, రేపు వెళ్ళిపోతాం. కానీ కుట్రలతో పన్నాగాలతో స్వామివారి పవిత్రత ఎందుకు దిగజార్చారు? ఇది నేను ఒక చేతగాని తనంగానే భావిస్తున్నా, వైసీపీ నాయకులు చేతగాని తనంగా భావిస్తున్నా. మీకు ధైర్యం ఉంటే మాతో రండి అయ్యా, పాలసీ విషయాల మీద మాట్లాడుకుందాం, మేము ఏదైనా తప్పు చేస్తే మాట్లాడండి. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానాల్లో నిజంగా ఏదైనా తప్పు జరిగితే, నిజంగా అక్కడ ఏదైనా పొరపాటు జరిగితే చెప్పండి, మేము సరిదిద్దుకుంటాం. ధర్మకర్తల మండలి సభ్యులుగా కానీ, టీటీడీ అడ్మినిస్ట్రేషన్గా కానీ అక్కడ ఏదైనా భక్తులకి ఇబ్బంది ఉంది అంటే ఖచ్చితంగా మేము ఇప్పుడు శ్రీనివాస్ గారు చెప్పారు, అక్కడ దురుసుగా ఒకవేళ క్యూ లైన్లో టీటీడీ సిబ్బంది పనిచేస్తే వారి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం, శాఖపరమైన చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే మేము ఉండేదే భగవంతుడి కోసం, భక్తుల కోసం. కాబట్టి దయచేసి కాదు, మర్యాదగా చెప్తున్నా వైసీపీ నాయకులకి, మీరు ఇలాంటి చర్యలు కానీ మరీ పునరావృతం చేస్తే మేమైతే, నేను మొన్న చెప్పాను, కొండ దిగే లోపల వారి మీద క్రిమినల్ కేసులు పెట్టాలని. కొండ దిగే లోపల ఏదో ఇప్పుడు ఈయన మీద అచ్చయ్య మీద వెళ్ళిపోయాడు ఆయన కాకినాడకి, కేసు పెట్టలేదు, ఏమి పెట్టలేదు, బైండ్ ఓవర్ చేసుకుని పంపించారు. ఎందుకమ్మా, ఎందుకు అంత సాఫ్ట్గా ఉండాల్సిన అవసరం ఏముంది? వీరికి ధైర్యము దమ్ము ఉంటే వేరే దాని ఏమంటారు, మసీదుల దగ్గర, చర్చిల దగ్గర పోయి ఇలాంటి అల్లరి చేయగలుగుతారా చెప్పండి? కేవలం హిందూ దేవుళ్ళు, హిందూ విగ్రహాలు ధ్వంసం చేయడం ఇవన్నీ మీరు కానీ గమనించినట్టయితే ఉద్దేశపూర్వకంగా జరిగింది గతంలో. ఈరోజు దాన్ని సెంటిమెంట్ ఇష్యూని బయట తీసుకొని వస్తున్నారు. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా సివియర్గా ఈ క్షేత్ర పవిత్రతను కాపాడుకోవాలంటే కొన్ని కఠినమైన చట్టాలు తీసుకురావాలి. దీన్ని భక్తులు వేరే విధంగా భావించద్దండి. దయచేసి భక్తుల ముసుగులో వస్తున్నటువంటి ఇలాంటి అరాచక శక్తుల మీద ఉక్కుపాదం మోపాలి. మన క్షేత్రాన్ని మనం కాపాడుకోవాలి, మన గోవిందుడి పవిత్రత మనం కాపాడుకోవాలి, మన గోవిందుని మనం కాపాడుకోవాలి, మన వెంకటేశ్వర స్వామిని మనం కాపాడుకోవాలి.
Okay, yes,
కాబట్టి భక్తులు అన్యదా భావించకండి. రాబో రోజుల్లో ఇలాంటి భక్తుల ముసుగులో మీరు ఎవరైనా సరే చేస్తే వారి మీద కఠిన, అంటే అనుకోవచ్చు భక్తులు చేస్తే మీరు కేసులు పెడుతున్నారని. దయచేసి వాళ్ళు భక్తులు కాదమ్మా, భక్తుల ముసుగులో వస్తున్నటువంటి దుర్మార్గులుగా భావించండి. అలాంటి దుర్మార్గులు మేమైతే వదిలే ప్రసక్తే లేదు. మేము చేసే ఈ ప్రయత్నంలో వెంకటేశ్వర స్వామి భక్తుల మద్దతు కూడా పూర్తిగా మాతో పాటు ఉంటుందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం.
రైట్. శ్రీనివాసరావు గారు, జగన్ 5 ఏళ్ల పాలనలో తిరుమల కొండపై జరిగిన అకృత్యాల్ని ఈ ప్రభుత్వం ఎంతవరకు సరిదిద్దగలిగింది?
ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వం అక్కడ పరిస్థితులు చక్కదిద్దే ప్రయత్నం, అక్కడున్న ఆ గ్యాంగ్ని తొలగించే ప్రయత్నం, ప్రక్షాళన చేసే ప్రయత్నంలో చాలా వరకు సఫలీకృతమయ్యారండి. అయినా సరే వేళ్ళూనుకు పోయినున్న వాళ్ళని అంత తొందరగా తొలగించడం అనేటువంటి చాలా కష్టసాధ్యమైన పని. ఇక్కడ ముఖ్యంగా చాలా సెన్సిటివ్ మ్యాటర్ అండి. స్వామివారి విషయంలో ప్రభుత్వాలు కానీ పాలక మండలి కానీ తీసుకునే నిర్ణయాలు చాలా ఆచితూచి చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఎందుకంటే కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించి ముడిపడి ఉన్న అంశం ఇది. స్వామివారి విషయంలో ఇందాక మన భాను గారు చెప్పినట్టుగా చీమ చిటుకుమంటే ప్రపంచం అంతా ఎగాదిగా చూస్తూ ఉంటుంది. గతంలో చూడండి, ఎందుకంటే వాళ్ళు 19 నుంచి 24 వరకే కాదండి, 19కి ముందు 2-3 ఏళ్ల ముందు కూడా అక్కడ ఒక ఆయన స్వామివారిని నిత్యము స్పర్శించి, స్పృశించి, అర్చించి, ఆరాధించి తరించే భాగ్యం కలిగిన ఒక వ్యక్తి ప్రధాన అర్చకులుగా ఉండి స్వామివారి దగ్గర ఎంత భాగ్యం అండి అది.
అవును,
ఆయన నోట్లోంచి అనృతాలు అసత్యాలు రావచ్చా? ఆయన పింక్ డైమండ్ అని లేకపోతే గుప్త నిధులు తవ్వకాలని చెప్పేసి అంటే అక్కడ ఉన్న ప్రభుత్వాల్ని బద్నాం చేస్తున్నాం అనుకున్నారు, కానీ స్వామివారికి అపచారం చేస్తున్నాం, స్వామివారికి నష్టం చేస్తున్నాం, స్వామివారిని అవమానిస్తున్నాం, అపవిత్రం చేస్తున్నాం అనేటువంటి భావన లేకుండా పోయింది.
ఓకే,
ఇది కంటిన్యూ చేద్దామని చూస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం పట్ల పాలక మండలి చాలా మంచి పాలక మండలి, ఒకళ్ళిద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా పెర్ఫెక్ట్గా మన భవాని గారు లాగా అందరూ భక్తులు స్వామివారికి.
ఎస్,
అలాగే స్వామివారి పట్ల భక్తులు, మత విశ్వాసాల పట్ల నమ్మకం, మన విశ్వాసం ఉన్నవాళ్ళు, హిందూ ధర్మాన్ని ఒక జీవన విధానంగా భావించిన వాళ్ళు మాత్రమే అక్కడ నియమించాలి.
ఓకే,
అక్కడ ఉద్యోగులుగా కానీ పాలక మండలిగా కానీ నియమించినప్పుడు ఆ స్వామివారి పవిత్రతని బాధ్యతగా భావిస్తారు, అది ఒక సేవగా భావిస్తారు. దాన్ని హోదా కింద కానీ పదవి కింద కానీ భావించే వాళ్ళని ఎప్పుడైతే మనం పెట్టామో, అంటే అక్కడ గత వైసీపీ హయాంలో ఉన్న వాళ్ళందరూ కూడా కేవలం దాని మీద ఒక ఆదాయాన్ని చూశారు, లేకపోతే వాళ్ళ పరపతి పెంచుకోవడానికి చూశారు, వాళ్ళు పనులు చేసుకోవడానికి చూశారు. వాళ్ళకి వీళ్ళకి వ్యత్యాసం స్పష్టంగా కనపడతా ఉందండి.
ఓకే
ఏమైనా చర్యలు ఏమైనా ఉన్నాయా అంటే తీసుకోవాల్సిన చర్యలు చాలా ఉన్నాయండి. ఎందుకంటే అక్కడ లడ్డూ కౌంటర్లకు సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మనుషులు తిష్టవేశారు. అలాగే కరుణాకర్ రెడ్డి గారు తన 2000 మంది మా మనుషులు ఉన్నారని చెప్పాడు. ఇది ఏదో టైంలో ఎప్పుడో ఒకప్పుడు తిరుమల విపరీతంగా రద్దీగా ఉండి భక్తుల సమూహాలు పెరిగే అవకాశాలు తరచుగా ఉంటాయండి.
ఓకే అండి శ్రీనివాస్ గారు.
కాబట్టి ప్రతి నిత్యం చాలా ప్రమాదకరమైన అంశాలు, మన తొక్కిసలాట విషయం కానీ, గోవుల విషయంలో కానీ, అది అచ్చారావు అన్న అతను క్యూ లైన్లో చేసిన నినాదాలు, దాని తదనంతర పర్యవసానాలు కానీ చాలా అప్రమత్తంగా ఉండాలి.
ఓకే
భాను గారు చాలా బీ కేర్ఫుల్.
ఓకే అండి. భానుగారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తిరుమల వెంకన్నను దర్శించుకున్న సీఎం చంద్రబాబు అక్కడి నుంచే ప్రక్షాళన మొదలు పెడుతున్నామన్నారు. అది ఎంతవరకు వచ్చింది?
ఖచ్చితంగా అమ్మా, గతంలో మీరు కానీ చూసినట్టయితే తరిగొండ వెంగమాంబ స్వామివారి అన్నప్రసాద కేంద్రంలో అన్నం బాలేదు అని చెప్పి భక్తులు ధర్నా చేసినటువంటి సందర్భాన్ని నుంచి ఈరోజు అసలు ముఖ్యమంత్రులు కానీ కేంద్ర మంత్రులు కానీ స్వయంగా అక్కడికి వెళ్ళి ప్రసాదం తీసుకొని అన్నప్రసాదం తీసుకొని చాలా బాగుందని చెప్పి మన ప్రహ్లాద్ జోషి గారు కేంద్ర మంత్రి వెళ్ళతో మేము కలిసి వెళ్ళాం.
అవును.
అక్కడ భోంచేసిన తర్వాత అసలు చెప్పారు, అసలు ఇలా ఇంత వ్యవస్థ ప్రపంచంలో ఎవరు చేయలేరని చెప్పి వారు రిమార్క్స్ రాయడం జరిగింది. మొన్న ముఖ్యమంత్రి గారు వ్యక్తిగతంగా ఢిల్లీలో కలిసినప్పుడు వారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా అన్యమతస్తులు స్వామివారి దగ్గర జీతం తీసుకుంటూ స్వామివారు ఉప్పు తింటూ స్వామివారి ప్రసాదం కానీ హారత కానీ తీసుకొని వ్యక్తులు చాలామంది ఉన్నారు. వారందరినీ తిరుమల తిరుపతి దేవస్థానాల నుంచి మేము తొలగిస్తున్నాం. మా మొట్టమొదటి సమావేశంలోనే మా చైర్మన్ గారు, మా ధర్మకర్తల మండలి మేమంతా చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని గట్టిగా మాకు సమర్థించడం జరిగింది. అంతేకాకుండా టీటీడీ గతంలో కమిషన్లకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. ఎప్పుడు ఒక్క రూపాయి కూడా భక్తుల సొమ్మది, భక్తుల కారుకులతో నడుస్తున్నటువంటి దేవస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం. ఒక్క రూపాయి కూడా స్వామివారి ఖజానా నుంచి పక్కకు పోకుండా కేవలం TTD act 30 of 1987 ప్రకారం ఎక్కడ ఖర్చు పెట్టాలో ధార్మిక కార్యక్రమాలకు మాత్రమే టీటీడీ నిధులు ఖర్చు పెడుతూ ధార్మికేతర కార్యక్రమాలకు శ్రీవారి నిధులు ఖర్చు పెట్టకుండా మేము చాలా జాగ్రత్తగా మేము ముందుకు పోతున్నాం. రాబో రోజుల్లో భక్తుల కోసం, భగవంతుడి కోసం ఇంకా చాలా కార్యక్రమాలు చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. అన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ ముందుకు పోయి భక్తుల దగ్గర ఒక మంచి ధర్మకర్తల మండలిని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది, చంద్రబాబు నాయుడు గారు నియమించారని చెప్పి ఇటు ధర్మకర్తల మండలికి, ఇటు ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మంచి పేరు వచ్చే దిశగా మేమందరం కలిసి కట్టుగా మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే
భక్తుల దగ్గర నుంచి కూడా ఆశీర్వాదం మాకు పుష్కలంగా ఉంది.
ఓకే రైట్, ధన్యవాదాలండి భానుగారు, శ్రీనివాసరావు గారు. ఇది వాటి ప్రతిధ్వని.